ఫ్రెండ్స్ మేమైతే బతికున్న చేపలను తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చెరువులో, మా ఊరు చెరువులో పడుతుంటే కొనుక్కొచ్చుకున్నాం. ఇదిగోండి. అయ్యి ఉండు నాన్న, ఉండురా, నీళ్ళు తాగుతుంది చూడండి. అది బాగున్నాయి కదా. ఎయ్యి దాంట్లో, దీనిలో ఇప్పుడు మేము కూర వేసుకుంటాం. ఎయ్యి నాన్న దాంట్లో.
టైగర్ బాగా రాకుతున్నాయి. నీళ్ళు ఇవి ఇట్లా డబ్బు నెరుగుతున్నాయి. మొన్నటైతే ఎరగలే చేయలే.
ఇదిగోండి ఈ చేపలను అయితే నేను ఫ్రై కోసం కొన్ని తీసుకున్నా. మొత్తం చేపలన్నీ కూర వేసుకోకుండా కొన్ని చేపలు ఫ్రై కూడా వేద్దామని, మా పిల్లలకు బాగా ఇష్టం. అయితే ఇన్ని ముక్కల్ని తీసుకున్నా, నేను చిన్న చిన్న కట్ చేసిన ఫ్రెండ్స్ చేపల కోసం, అది ఫ్రై కోసం అని. ఇదిగోండి. అయితే దీంట్లో కావాల్సినవి ఏవేవి అంటే నేను వేసుకునేది కారము రెండు స్పూ టీ స్పూన్లు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అనిపిస్తుందా. ఇంకా ఇవన్నీ మళ్ళీ ఉప్పు కూడా మర్చిపోతున్నా, సరిపడా ఉప్పు ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్స్ చేసుకొని దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని, ఈ చేపలు ఇదిగోండి వాటర్ లేకుండా మొత్తం ఇలా నీట్గా కడుక్కొని తీసుకున్నాను. ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా ఇంకా వాటర్, ఇట్లా మొత్తం తీసేయాలన్నమాట. వాటర్ లేకుండా మొత్తం తీసుకుంటే ఇట్లా పో అయిపోతుంది కదా, మంచిగా నీళ్ళు లేకుండా గుంజుకుంటాయి. తర్వాత ఈ పేస్ట్ని దంచుకున్న తర్వాత మొత్తం అంతా కలిపి దీనికి అప్లై చేసుకోవాలి. అది నేను తర్వాత చూపిస్తాను, ఓకేనా. దగ్గర చూపి ఫ్రెండ్స్. ఇదిగోండి నేను ముందుగా దీంట్లో జీలకర్ర, పచ్చి ధనియాలు వేసి దంచుకున్నా. ఇట్లా కచ్చపచ్చగా దంచుకోవాలి, మరి మెత్తగా అవసరం లేదు. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి వెల్లుల్లి వేసుకొని దంచుకుందాము. వెల్లుల్లి రెబ్బలు ఇదిగోండి. ఇది ఫ్రైకి అన్నమాట, చేపల ఫ్రైకి. ఇట్లా దంచుకున్న తర్వాత ఇంకా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కారం, ఉప్పు. ఇదిగోండి కారం ఉప్పుని వేసుకుంటున్నాను నేను ఇందులో. ఇంక ఇది మొత్తం కలుపుకొని బాగా దంచుకోవాలి. ఈ ధనియాలు, పచ్చి అల్లం వెల్లుల్లి ముక్కలు, అది వెల్లుల్లి ముక్కలు వేసినాం కదా ఫ్రెండ్స్, ఫ్రైకి చాలా మంచి వాసన వస్తుంది అన్నమాట.
ఇంత అయింది ఇది. ఇది వచ్చేసి చేపల కూరలోకి అనమాట, కాల్చిన కొబ్బరి అనమాట. తర్వాత ఇందులో ఏలాచీలు, నాలుగు ఏలాచీలు, మూడు లవంగాలు వేసుకుంటున్నాం కూరకి. ఇది దంచి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్.
అవును, పెట్టలేడు.
తీసినానే
నువ్వు ఫోన్ ఛార్జింగ్ పెట్టకుండా వస్తే
ఏ
టైం ఎంత అవుతుందిరా?
ఫ్రై కోసం తీసుకున్న చేపలు ముందుగా కడిగి పెట్టుకుంటే ఇట్లా నీళ్ళ చుక్క లేకుండా ఇట్లా బాగా ఉండాలి పొడిగా. అందుకనే నేను ముందుగా కడిగి పెట్టుకున్నాను చూడండి, కొన్ని వాటర్ లేకుండా మొత్తం నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇది మాత్రం చిన్నగా ఉందని చెప్పి ఇది ఒక్కటి అట్లానే వేసిన ఫ్రెండ్స్. వీటికి ఇప్పుడు చెప్పాను కదా ఇంతకు ముందే, దీంట్లో పచ్చి ధనియాలు, జీలకర్ర, కారము, ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు మాత్రమే, తెల్లుల్లి రెబ్బలు అంటారు కదా ఎల్లిపాయలు, అవి సాల్ట్ తగినంత వేసుకొని ఇట్లా దంచుకొని కలుపుకొని దంచి పెట్టుకోవాలి. అయితే ఇదిగోండి దీంట్లో ఇలా ఒక కప్పు ఆయిల్ వేసుకుంటే కొంచెం దీనికి కలిసిపోతుంది బాగా. ఒక పావు అంటారు కదా దీంతో ఆయిల్ వేసుకొని ఇట్లా బాగా పట్టించాలి దీన్ని. ఆయిల్లో తడపాలి ఈ కారాన్ని, నూనెలో తడుపుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది దీనికి. ఇదిగోండి మొత్తానికి నేను మొత్తం లోపల ఇదిగోండి ఈ చేప ఉంది కదా ఒకటి, దీనికైతే ఇట్లా లోపల మొత్తం పైన అంతా ఇట్లా నింపేసిన. ఇట్లా ఇంకా తడిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు కానీ అరగంట కానీ నానబెట్టాలి దీనిలోని. ఇట్లా అట్లనే నానబెట్టుకున్న తర్వాత ఇంకా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇలా కలిపి పెట్టేసిన మొత్తం. మూత పెట్టేసి పెట్టుకోవాలి దీనిలో. ఇప్పుడు బాగుందా చరణ్య?
బాగుంది.
నువ్వు రితిక తిన్నావా?
ఇంకా నోట్లోనే పెట్టాలి. తీసుకున్నా. అబ్బా కాలుతుంది.
బాగుంది.
ఒక పాట వస్తుంది కానీ వచ్చా వచ్చా.
అరగంట నానబెట్టుకుంటే పర్వాలేదు అన్నాను కదా నేను, ఇంకా ఎక్కువ సే ఎక్కువ టైమే అయిందనమాట ఇది ఇందులో కలిపి పెట్టుకొని. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను నేను. చూడండి, వీటిని ఇట్లా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. తర్వాత ఇంకా ఇదిగోండి ఇట్లా పేపర్ వేసుకొని ప్లేట్లో తీసుకుంటే ఆయిల్ అంతా ఇది పీల్చేస్తుంది అన్నమాట. దీనికి ఆయిల్ ఉంటుంది కదా, అది మొత్తం పీల్చేస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేము చేప ఫ్రై ఇట్లా చేసుకున్నాం. వస్తున్నాయి కదా, నోరు ఊరుతుంది చూస్తేనే.
ఇంకా ఇందులో నిమ్మకాయ ఉంటే బాగుండేది, నిమ్మకాయ దొరకలేదు.
మాకు దొరకలేదు మాకు.
ఇప్పుడు వీటితో కానీ చేద్దాం, ఓకేనా? ఇట్లా అయితే రెడీ అయిపోయింది మా చేపలన్నీ కూడా. తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, బాగుందా?
సూపర్ ఉంది.
నువ్వు రా రితిక.
వస్తుంది కదా.
అబ్బా ఫ్రెండ్స్, నిజంగా మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంది. చేప ఉల్లిపాయ పెట్టుకొని తింటా, ఇంకా నిమ్మకాయ ఉంటే ఇంకా అదిరిపోయేది అనుకో. మస్తు టేస్ట్ ఉంది అబ్బా.